నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ నైంటీ సెవెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వైదేహి పళ్ళు బిగించి కోపంగా తమని చూస్తుంటే అక్షయ్ చేతులు కట్టుకుని ఫుల్ యాటిట్యూడ్తో తన వైపే సూటిగా చూస్తున్నాడు. వైదేహి కొన్ని క్షణాలు అలాగే చూసి విసురుగా తల తిప్పుకొని అక్కడి నుండి కిందకి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోగానే నిత్య అక్షయ్ వైపు తిరిగి చిరు కోపంగా చూసి, నీ వల్ల మామ్ ముందు బుక్ అయిపోయాం, ఫంక్షన్ అయిపోయే వరకు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి అంది. అక్షయ్ నవ్వుతూ, ఇప్పుడేమైందని ఇలాంటి చిలిపి వేషాలు కామన్ అని అర్థం చేసుకుని సైలెంట్గా వెళ్ళిపోయింది మా అత్త. నువ్వింత ముద్దుగా రెడీ అయితే ముద్దు పెట్టకుండా ఉండలేకపోయాను. అతని మాటలకు నిత్య బ్లష్ అవుతూ చూస్తుంటే, అవును రాక్షసి, పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి నువ్వు పనులు చేస్తున్నావా? I can't believe it అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. నేనెక్కడ లేచాను, మామ్ పట్టుబట్టి లేపితే రెడీ అయ్యాను. ఎలాగో రెడీ అయ్యాను కదా అని ఇక్కడ పూలమాలలు పట్టుకుని సెల్ఫీలు తీసుకుంటుంటే నేను పట్టుకున్న ఫోర్స్కి ఆ మాల కాస్త కిందకు పడింది. అది పెట్టడానికే ఇందాక ఆ పాటలు. అక్షయ్ ఆమె తల మీద ఒకటిచ్చి, పని చేయడం రాదు కానీ చేసిన పనిని చెడగొట్టడం మాత్రం బాగా వచ్చు అన్నాడు. నేర్చుకుంటాలేవోయ్ మెల్లిగా, పద కిందకి వెళ్దాం అని నిత్య కిందకి పరిగెత్తగా నవ్వుతూ తన వెనకే వెళ్ళి అయాన్తో పాటు చేరి ఏర్పాట్లు చూసుకోవడంలో నిమగ్నమయ్యాడు అక్షయ్. గెస్ట్లందరూ ఒక్కొక్కరిగా విచ్చేస్తున్నారు. ఆరుకి శారీ కట్టి రెడీ చేస్తున్నారు వసుధ, మీనాక్షి. డోర్ ఓపెన్ కావడంతో అలికిడికి తల తిప్పి చూశారు. వైదేహి లోపలికి రావడంతో మిర్రర్ ముందు కూర్చున్న ఆరు లేవబోతుంటే, పర్లేదు కూర్చో అని ఆమె భుజం మీద చేయివేయగా కూర్చొని సైలెంట్గా చూస్తుంది ఆరు. వసుధ, ఈ నగలు వేసి రెడీ చేయండి అని ఆమె తీసుకువచ్చిన బాక్స్లను ఓపెన్ చేసి వసుధ చేతికి అందించింది వైదేహి. రిచ్ లుక్నిచ్చే beautiful and heavy diamond choker, హారాల సెట్స్, వడ్డానం గాజులు. వాటిని చూసిన ఆరు నోరెళ్ళబెట్టి వైదేహి వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? ఇవి మీ పెళ్ళికి తీసుకోవాల్సినవి, కానీ మీ పెళ్ళి సరిగా జరగలేదు కాబట్టి ఇప్పుడు తీసుకున్నాం. ఈ ఫస్ట్ యానివర్సరీ పెళ్ళికి ఏమాత్రం తగ్గకుండా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. మన స్టేటస్కు తగ్గట్టు రెడీ అవ్వు, అర్థమైందా అంది గంభీరంగా. హా అలాగే అత్తయ్య అని తలాడించింది ఆరు. వసుధ త్వరగా రెడీ చేయండి అని చెప్పి వైదేహి బయటికి వెళ్ళిపోగా మొహం చిన్నపిల్లలా పెట్టి వసుధ వైపు చూసింది ఆరు. ఇంత హెవీ జ్యువెలరీ నేనెప్పుడు వేసుకోలేదు అత్తయ్య, నాకు సింపుల్గా ఉండడమే ఇష్టం. మీ అత్తయ్య చెప్పింది విన్నావు కదా, వేసుకోవాల్సిందే. మా యువరాజు పక్కన యువరాణిలాగా మెరిసిపోవాలిగా మరి, ఏమంటావు వదినా అంది వసుధ మీనాక్షి వైపు నవ్వుతూ చూస్తూ. అంతేగా మరి, ఆరుని దగ్గరికి తీసుకుని మురిసిపోతూ అంది మీనాక్షి. ఆరు బ్లష్ అవుతూ సైలెంట్ అయిపోగా మీనాక్షి వసుధ తనకి అన్నీ అలంకరించి రెడీ చేస్తుంటే ఆరు అని అరుస్తూ లోపలికొచ్చింది ప్రియా. అమ్మ ప్రియా బావున్నావా? మీనాక్షి నవ్వుతూ పలకరించగా ఆంటీ మీరు బావున్నారా అని మీనాక్షికి బదులిచ్చి హాయ్ ఆంటీ అని వసుధను పలకరించి లేచి నిలబడి మూతి ముడుచుకుని చూస్తున్న ఆరును హత్తుకుంది ప్రియా. రాక్షసి ఇప్పుడు అనే వచ్చేది? ఆరు అలిగినట్లుగా అంటుంటే నైటే వచ్చాను ఇక్కడికి, మా ఆయన్ని పూణేలో ఒంటరిగా వదిలేసి రెడీ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయింది. సరేలే, రాహుల్ బాగున్నారా? ఆయనకేం సూపర్ అంది నవ్వుతూ. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే ఆరుని రెడీ చేసేసి కాసేపట్లో స్టేజ్ పైకి వెళ్ళాలి, రెడీగా ఉండు అని చెప్పి వసుధ మీనాక్షి బయటికి వెళ్ళగా ఆరు ఎదురుగా చైర్ లాక్కుని కూర్చుంది ప్రియా. కాసేపు కబుర్లు చెప్పి కాల్ రావడంతో మళ్ళీ వస్తానే అని ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళగా ఫోన్ తీసుకుని సెల్ఫీలు తీసుకుంటూ ఉంది ఆరు. నిఖిల్ కావ్య పాపతో రాగా పాపని ఎత్తుకుని ముద్దు చేస్తున్నాడు అభి. కాసేపటికి వర్షవాళ్ళు కూడా వచ్చేసి అభికి విష్ చేసి మాటల్లో పడ్డారు. మహీత్ను ఇన్వైట్ చేయాలని అభికి అనిపించిన మహి వైదేహికి ఎదురుపడితే ఖచ్చితంగా డౌట్ వస్తుందని, ఆ డౌట్ వల్ల మహేంద్ర గురించి నిజం తెలిసే ఛాన్స్ ఉందని ఆలోచించి రిస్క్ చేయలేకపోయాడు అభి. అవును వర్ష, మీరెప్పుడు గుడ్ న్యూస్ చెప్తున్నారు? వర్ష విశ్వ వైపు చూస్తూ అడిగింది కావ్య. విశ్వ నవ్వుతూ వర్ష వైపు చూస్తుంటే, కావ్య మా పెళ్ళై ఇంకా టూ మంత్స్ కూడా కాలేదు, అప్పుడే మొదలుపెట్టారా అంది సిగ్గుపడుతూ. అబ్బో మా లేడీ బాస్ సిగ్గు కూడా పడుతుంది అని నిఖిల్ టీజింగ్గా అంటుంటే, పో నిఖిల్ అని అతని భుజం మీద ఒక్కటిచ్చింది వర్ష. నిఖిల్ కొట్టిన చోట రుద్దుకుంటూ, పాపం విశ్వ నిన్ను ఎలా భరిస్తున్నాడో ఏంటో అని నిఖిల్ అంటుంటే వర్ష చిరుకోపంగా చూసి, మా బావ నీలా కోతివేషాలేం వేయడ్లే అంది విశ్వవైపు చూస్తూ. అబ్బో అని గట్టిగా నవ్వేశారు అందరూ. అభి కూడా వాళ్ళ నవ్వుతో జతకలిపాడు. కాసేపు వాళ్ళతో సరదాగా మాట్లాడి లోపలికి వెళ్ళిన అభి గది దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి మిర్రర్ ముందు నిలబడి తనని తాను చూసుకుంటూ ఉంది ఆరు. Light peach colour beautiful silk శారీలో, ఒంటి నిండా గ్రాండ్ డైమండ్ జ్యువెలరీలో ఒక డైమండ్ లాగా మెరిసిపోతూ ప్రిన్సెస్ లాగా ఉన్న తన ప్రియసఖిని రెప్ప వేయకుండా అపురూపంగా చూస్తూ దగ్గరికి అడుగులు వేసి ఆమె చుట్టూ చేతులు బిగించి భుజంపై గడ్డం ఆనించాడు. ఆరు ఎరుపెక్కిన బుగ్గలతో బ్లష్ అవుతూ మిర్రర్లో నుండి చూస్తుంటే ఆమె రూపాన్ని ఆర్తిగా చూస్తూ, అదిరిపోయావారు, చాలా అంటే చాలా బాగున్నావు అన్నాడు. ఆరు సిగ్గుపడుతూ అతని వైపుకు తిరిగి, రెడీ అయిపోయారా అని అతని పైనుండి కింద వరకు తేరిపారా చూసింది. తనకి మ్యాచింగ్ లైట్ పీచ్ కలర్ షేర్వానీలో సూపర్ హ్యాండ్సమ్గా వెలిగిపోతూ అందంగా నవ్వుతున్న అతని నుండి చూపు మరల్చుకోలేకపోయింది ఆరు. అభి చిలిపిగా నవ్వుతూ కళ్ళెగిరేసేసరికి ఈ లోకంలోకొచ్చి ప్రిన్స్లా ఉన్నారు అంది అతని మీసం మెలేస్తూ.
అభి ఆమె చేతిని అతని చేతితో పెనవేసి పద వెళ్దాం అన్నాడు. నవ్వుతూ తలాడించి అతనితో పాటు కదిలింది ఆరు. బయటికి వెళ్ళేసరికి వేల సంఖ్యలో ఉన్న గెస్ట్లను చూసి బిడియంతో ఆరు అడుగులు తడబడ్డాయి. ఆరు వెళ్ళమ్మా వసుధ మీనాక్షి సంతోషంగా నవ్వుతూ అంటుంటే, వదినా కమాన్, అందరూ మీకోసం వెయిటింగ్ అక్కడ అని బయట వాళ్ళకి ఎదురుగా నిల్చున్నాయా నిత్య అరుస్తున్నారు. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ తమ పనిని తాము నిర్వహించే పనిలో పడ్డారు. ఆరు గట్టిగా ఊపిరి తీసుకుని అభి వైపు చూసి అందంగా ఒక స్మైల్ ఇచ్చి పదండి అంది. అభి చిరునవ్వుతో ఆమె చేయి పట్టుకుని అడుగులు వేస్తుంటే అతనితో పాటు తలదించుకుని బిడియంగా స్టెప్స్ దిగుతూ ఉంది ఆరు. ఇంటి బయట చివరి మెట్టు నుండి గార్డెన్లోని స్టేజ్ వరకు రెడ్ కార్పెట్ వేసి దానిపైన ఎర్ర గులాబీ రేకులతో అందంగా దారి ఏర్పరిచారు. అభి ఆరు జంటగా ఆ పువ్వుల దారి మీద అడుగు వేయగానే దారికి ఇరువైపులా అమర్చిన ఫైర్ క్రాకర్స్ ఒక్కసారిగా వెలిగి ఎనిమిది అడుగుల మేర ఉవ్వెత్తున ఎగిశాయి. అవి చూసి ఆరు మొహం వెలిగిపోయింది. వెలిగిపోతున్న ఆ క్రాకర్స్ మధ్యలో నుండి ఆకాశాన్నంటే డీజే బ్యాండ్ సన్నాయి మేళాల మూతలతో గ్రాండ్గా రాయల్గా ఎంట్రీ ఇచ్చిన ఆ జంటను చూసి గెస్ట్లందరూ లేచి నిల్చొని క్లాప్స్ కొడుతూ ఘనంగా స్టేజ్ మీదకు ఆహ్వానించారు. పైనుండి పూల వర్షం కురుస్తుంటే స్టేజ్పై ఉన్న అభి ఆరు ఫ్యామిలీ సంతోషంగా ఇద్దరిని రిసీవ్ చేసుకున్నారు. రెండు ఫ్యామిలీలు కూడా ఒక తీరుగా ఉండాలని ప్లాన్ చేసి అందరూ అభి ఆరులకు మ్యాచ్ అయ్యి లైట్ పీచ్ కలర్ అవుట్ఫిట్స్లో రెడీ అయ్యారు. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ అభి ఆరుకి తాళి కట్టిన టైంకి మంగళ వాయిద్యాలు మోగుతుంటే అభి ఆరు వైదేహి మహేంద్ర అందించిన పూలమాలలను ఒకరి మెడలో మరొకరు అలంకరించుకున్నారు. వైదేహి అందించిన రింగ్స్ తీసుకొని ఒకరి కళ్ళలోకి మరొకరు ప్రేమగా చూస్తూ రింగ్స్ మార్చుకున్నారు. సీతారాముల్లా వెలిగిపోతున్న వాళ్ళ జంటను కళ్ళ నిండుగా నింపుకొని ఆనంద బాష్పాలతో చూస్తూ ఇరువురి తల్లిదండ్రులు అక్షింతలతో వాళ్ళ ఆశీర్వాదాలు అందించగా గెస్ట్లందరూ కూడా ఇద్దరిపై అక్షింతల వర్షం కురిపించి వాళ్ళ ఆశీర్వాదాలు అందించారు. సంవత్సరం క్రితం ఇదే టైంకి జరిగిన పెళ్లి అభి ఆరుల జీవితాల్లో పెద్ద ప్రళయం సృష్టిస్తే, సంవత్సరం తర్వాత వచ్చిన ఈ పెళ్లి రోజు ఇద్దరి జీవితాల్లో ఆకాశమంత ప్రణయాన్ని, వెలకట్టలేని సంతోషాన్ని నింపి ఒక మరుపురాని అందమైన జ్ఞాపకంగా నిలిచింది. ఆరు సంతోషంతో పొంగిపోతూ కళ్ళనీళ్లతో అభి వైపు ఆరాధనగా చూస్తుంటే సంతోషంగా నవ్వుతూ ప్రేమగా ఆమె భుజం చుట్టూ చేయివేసి దగ్గరికి తీసుకున్నాడు అభి. ఆ తర్వాత ఫైవ్ స్టెప్స్ ఉన్న భారీ కేక్ ఇద్దరి చేత కట్ చేయించడం అయ్యాక గెస్ట్లందరూ ఒక్కొక్కరిగా వచ్చి ఇద్దరికీ గిఫ్ట్ అందించి విషెస్ తెలిపి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమం ఒకవైపు జరుగుతుండగానే మరోవైపు అన్ని వెరైటీ టేస్టీ వంటకాలతో బఫెట్ సిస్టమ్ ద్వారా డిన్నర్ ఏర్పాటు చేయడంతో పాటు మినీ బార్ అరేంజ్ చేసి డ్రింక్స్ అందిస్తుంటే తాగేవాళ్ళు తాగుతున్నారు, తినేవాళ్ళు తింటున్నారు. వేల సంఖ్యలో వచ్చిన గెస్ట్లకు ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు. కార్యక్రమం ముగిసి భోజనాలు ముగిశాక వెళ్ళిపోతున్న గెస్ట్లకు ముందే ప్యాక్ చేసిన వెండి గిఫ్ట్లను అభి ఆరుల చేతి మీదుగా రిటర్న్ గిఫ్ట్లుగా అందించారు. ఆ తర్వాత ఆరుని తీసుకుని మీనాక్షి లోపలికి వెళ్ళగా గెస్ట్లతో మాట్లాడుతూ ఉండిపోయాడు అభి. మరోవైపు వారం రోజుల తర్వాత పూణేలో ఇంటికి చేరుకుంది కృతి. ఆమె మనసంతా ఆదిని ఎప్పుడెప్పుడు చూడాలనే ఆరాటంతో నిండిపోగా బెడ్పై వాలిపోయి అతని తలపులలో మునిగిపోయింది. నైట్ తొమ్మిది గంటల వరకు గెస్ట్లందరూ వెళ్ళిపోగా ఇంట్లో వాళ్ళు దగ్గరి బంధువులైన జయంతి వాళ్ళు, మురళి వాళ్లతో పాటు నిఖిల్ విశ్వల జంటలు మిగిలారు. మేం కూడా వెళ్తాన్రా ఇంకా అని నిఖిల్ అంటుంటే, ఎక్కడికి వెళ్ళేది, ఈరోజు ఇక్కడే మీరు, నైట్ మనకి స్పెషల్ పార్టీ ఉంది, పదండి లోపలికి అని నిఖిల్ విశ్వల భుజం చుట్టూ చేయి వేసి అభి లోపలికి నడుస్తుంటే వెనకాలే నవ్వుతూ ఫాలో అయ్యారు వర్ష, కావ్య. గార్డెన్లో ఫౌంటైన్ ముందు పెద్ద పరుపులు అరేంజ్ చేసి పెద్దవాళ్ళ గ్యాంగ్ అంతా ఒకవైపు, యంగ్ గ్యాంగ్ అంతా ఒకవైపు కూర్చొని ఎవరి గోలలో వాళ్ళున్నారు. నిఖిల్, విశ్వ, అక్షయ్ అయాన్లతో చేరిపోగా వర్ష, కావ్య నిత్య పక్కన చేరి కబుర్లలో పడ్డారు. కాసేపటికి గదిలోకొచ్చాడు అభి. ఫ్రెష్ అయి బెడ్పై వాలిపోయిన ఆరుని చూస్తూ డ్రెస్ మార్చుకుని ఫ్రెష్ అయి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. సైడ్కి తిరిగి అలసటగా పడుకున్న తనని చూస్తున్న అతని దృష్టి కొద్దిగా ఉబ్బిన ఆమె పాదాలపై పడ్డాయి. వెంటనే లేచి కొబ్బరి నూనె తీసుకుని ఆమె పాదాన్ని చేతిలోకి తీసుకోగా అతని స్పర్శకి కళ్ళు తెరిచినారు. ఏం చేస్తున్నావు అభి? అమ్మ ఇప్పటి వరకు కాళ్ళు పట్టే వెళ్ళింది, నువ్వు వదులు ప్లీజ్ అంది. మీ అమ్మ చేతులకు నా చేతులకు తేడా లేదా? My hands are so powerful, నొప్పైనా వాపైనా చిటికలో తగ్గిపోవాల్సింది అని అభి అంటుంటే నవ్వొచ్చింది ఆరుకి. సో మిస్సెస్ ఆరాధ్య అభిమన్యు, కాసేపు నువ్వు అడ్డు చెప్పకుండా అలా నవ్వుకుంటూ ఉండు చాలు అన్నాడు ఆమె పాదంపై నూనె పోసి రెండు చేతులతో మసాజ్ చేస్తూ. అడ్డు చెప్తే మాత్రం మీరు ఊరుకుంటారా ఏంటి అంది అతన్ని ఆరాధనగా చూస్తూ. ఎక్కువసేపు కూర్చున్నావు కదా, అందుకే ఉబ్బిపోయాయి. ఇలా కొబ్బరి నూనెతో మసాజ్ చేస్తే నీకు రిలీఫ్గా ఉంటుంది అని పాదాల నుండి మోకాళ్ళ వరకు సుతారంగా మసాజ్ చేస్తుంటే పెదాలపై చిరునవ్వుతూ అతన్ని అపురూపంగా చూస్తుంది ఆరు. మసాజ్ చేయడం అయ్యాక హ్యాండ్ వాష్ చేసుకుని నడుంకి బామ్ రాస్తాను, లేచి కూర్చో అన్నాడు ఆమెను లేపుతూ. అమ్మ రాసింది అంటూ అభి ఇచ్చిన లుక్కి మీ హ్యాండ్స్ పవర్ఫుల్ కదా, రాయండి అంది నవ్వుతూ. అభి నవ్వుకుంటూ ఆమెను లేపి కూర్చోబెట్టి నడుంకి మెడ నుండి భుజాల వరకు బామ్ రాసి, ఇప్పుడు హాయిగా పడుకో, నేను కాసేపు అందరితో ఉండొస్తాను అన్నాడు. నేను వస్తా అభి, అందరితో కలిసి టైం స్పెండ్ చేయాలని నాకు ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుని వద్దామని పడుకున్నా అంది. అక్కడ కూర్చుంటే మధ్యరాత్రి దాటినా లేవాలి అనిపించదు, ఒక అరగంట రెస్ట్ తీసుకో, నేనే లేపుతాను సరేనా? ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ అభి చెప్పగా సరే అని బుద్ధిగా తల ఆడించింది ఆరు. తనని పడుకోబెట్టి పొట్టకు సపోర్ట్గా పిల్లో సెట్ చేసి బెడ్షీట్ కప్పి హాయిగా పడుకో అన్నాడు ఆమె నుదుటిన ముద్దు పెట్టి. ఆరు ప్రశాంతంగా కళ్ళు మూసుకోగా లైట్ ఆఫ్ చేసి డోర్ దగ్గరగా వేసి ఉదయ్కి కాల్ చేస్తూ బయటికి వచ్చిన అభి గార్డెన్లో అందరూ కూర్చున్న వైపు కాకుండా మరోవైపుకి వెళ్ళాడు. ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూసిన ఉదయ్ పడుకున్న ఆది వైపు చూసి బయటకొచ్చి డోర్ దగ్గరగా వేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అభి, హాయ్రా, ఏం చేస్తున్నారు? ఆది ఎలా ఉన్నాడు? ఇందాకే డిన్నర్ చేశానురా. వాడు నిద్రపోకుండా హెడేక్ తెచ్చుకుంటే స్లీపింగ్ పిల్ వేసి పడుకోబెట్టాను. ఇంకెన్నాళ్ళరా వాడికి బాధ? ఆ అమ్మాయి వల్ల కాస్త కూడా మార్పు రాలేదా వీడిలో? ఎక్కడ మార్పు? ఆ పిల్లంటేనే మండిపడుతున్నాడు. తను వీడి మనసుని అర్థం చేసుకుంది కాబట్టి కోపాన్ని కూడా ఇష్టంగా భరిస్తుంది. ఆ పిల్ల వల్ల వీడు మారతాడో లేదా మొండిగా ప్రవర్తించి వీడే ఆ పిల్ల మనసు మారేలా చేస్తాడో ఏం అర్థం కావట్లేదురా ఆందోళనగా అన్నాడు ఉదయ్. అభి భారంగా ఒక నిట్టూర్పు విడిచి, ఈ టైంలో వాడి మైండ్ మీద ప్రెషర్ పెట్టలేం, కాలంతో పాటు వాడిలో మార్పు వస్తుందేమో చూద్దాం. టేక్ కేర్ రా, గుడ్ నైట్. గుడ్ నైట్ రా. ఉదయ్ ఫోన్ పెట్టేయగా వెనక్కి తిరిగిన అభికి తనని చూస్తూ ఎదురుగా కనిపించాడు నిఖిల్. ఎవర్రా ఫోన్లో అంత డల్గా అయిపోయా? ఉదయ్ రా, ఆది గురించి మాట్లాడా. ఈరోజు వాడికి డార్క్ డే లాంటిది. పదే పదే గుర్తు చేసుకుని తల్లడిల్లిపోతున్నాడు. స్లీపింగ్ పిల్ వేస్తే గానీ పడుకోలేదట బాధగా అంటున్న అభి భుజం మీద చేయి వేసి, వాడి పరిస్థితి లాంటిదిరా, అంత ఈజీ కాదు అందులో నుండి బయటపడడం. టైం పడుతుంది కానీ తప్పకుండా వాడిలో మార్పు వస్తుంది. ఇక్కడుంటే ఏదో ఒక మాయ చేసేవాణ్ణిరా. అయినా పర్లేదు, ఏదో ఒకటి ఆలోచించి వాణ్ణి దారిలో పెడదాం. పద, అందరూ నీకోసం వెయిటింగ్ అక్కడ అన్నాడు. సరేరా అని నిఖిల్తో పాటు కదిలాడు అభి. అబ్బాయిలు హాట్ డ్రింక్, అమ్మాయిలు సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ గడిపాక అయాన్ లేచి, ఇలాగే సైలెంట్గా ఉంటే బోర్ కొడుతుంది, let's dance అన్నాడు. అందరూ కూడా ఓకే అని అరిచారు ఎగ్జైటింగ్గా. నిఖిల్ అన్నయ్య, నువ్వు అన్నయ్య కలిసి మీ కాలేజ్లో ధూమ్ టూ టైటిల్ సాంగ్కి డాన్స్ వేశారు కదా, ఆ డాన్స్కి నేను ఫిదా అయిపోయా, ఇప్పుడు అది వేయండి అని అయాన్ ఆశగా అడిగేసరికి మోహాలు చూసుకున్నారు అభి నిఖిల్. అప్పుడు నలుగురం కలిసి వేశాం కదా అయాన్, ఆది ఉదయ్ వచ్చాక కలిసి వేస్తాన్లే అంటున్న నిఖిల్ వర్ష ఇచ్చిన లుక్కి తను ఏమన్నాడో రియలైజ్ అయ్యి, ఎప్పుడో వేసిన డ్యాన్స్ ఇప్పుడెలా గుర్తుంటుంది అయాన్, వేరే డ్యాన్స్ వేస్తాం ఏమంటావు అభి అని వెంటనే మాట మార్చేశాడు. హా అంతే అన్నాడు అభి కూడా. అదేం కుదరదు, మీరు ఆ డ్యాన్స్ వేయాల్సిందే, మీకు గుర్తు లేకపోతే కొంచెం టైం తీసుకుని గుర్తు చేసుకుని మరీ వేయండి అని చెప్పి, అవా నిత్య మీరు వెళ్ళండి అన్నాడు D J Tillu Radhika song play చేస్తూ. అక్షయ్ రెస్పాండ్ అయ్యేలోపు నిత్య అతని చేయి పట్టి లాక్కెళ్ళగా అనుమానంగా చూస్తున్న వర్ష చూపులను తప్పించుకుని నిత్య వాళ్ళ వైపు చూస్తున్నారు అభి నిఖిల్. రేయ్, ఆది పేరెందుకు తీసావురా? వర్షకు డౌట్ వచ్చినట్టుంది. నిఖిల్కి మాత్రమే వినిపించేలా అడిగాడు అభి. అనుకోకుండా వచ్చిందిరా, అయినా అప్పుడంటే వాడి వల్ల నువ్వు దూరమయ్యావని ఫుల్ కోపంతో ఉండే, ఇప్పుడు విశ్వతో హ్యాపీగా ఉంది కదా, వాడి మీద కోపం తగ్గుంటుంది, వాడి పరిస్థితి తెలిస్తే తప్పకుండా అర్థం చేసుకుంటుంది అది కూడా కరెక్టేలే అభి సాలోచనగా అన్నాడు. ఆది వచ్చాక అంటున్నారు అంటే క్యాజువల్గా అన్నారా, లేదా ఆది ఎక్కడున్నాడో వీళ్ళకి తెలుసా అని ఆలోచిస్తూ ఉన్న వర్ష నిత్య అక్షయల డాన్స్ మొదలవడంతో ఆ ఆలోచన అక్కడితో వదిలేసి డాన్స్పై ఫోకస్ చేయగా ఆరుని తీసుకురావడం కోసం లోపలికి వెళ్ళాడు అభి. గాఢ నిద్రలో ఉన్న ఆరుని చూసి నిద్ర లేపాలి అనిపించకపోయినా ఆరు లేపమంది కాబట్టి మెల్లిగా ఆమె చెంపపై తట్టి పిలిచాడు. మత్తుగా కళ్ళు తెరిచి చూసింది. మీ అన్నయ్య డాన్స్ వేస్తున్నాడు అనే మాట పూర్తయ్యేలోపే నిజమా అభి అంటూ హడావిడిగా లేవబోతుంటే తనని పట్టుకుని లేపి బయటికి తీసుకురాగా వర్ష వాళ్ళ పక్కన సెటిల్ అయిపోయి హ్యాపీగా చూస్తుంది ఆరు. నిత్య అక్షయ్లు ఆ సాంగ్లో లీనమైపోయి డాన్స్ దుమ్ము రేపుతుంటే యంగ్ వాళ్ళతో పాటు కొంచెం దూరంలో కూర్చున్న పెద్దవాళ్ళ గ్యాంగ్ అంతా వీళ్ళ వైపే కళ్ళప్పగించి చూస్తూ చప్పట్లు కొడుతూ విజిల్స్ వేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక్క వైదేహి మాత్రం చిరాగ్గా చూస్తుంది. అభి నిఖిల్ వాళ్ళ డాన్స్లు చూస్తూనే ధూమ్ టూ వీడియో సాంగ్ చూస్తూ స్టెప్స్ గుర్తుకు చేసుకుంటున్నారు. వాళ్ళ తర్వాత అందరి బలవంతం మీద విశ్వ వర్ష స్లో మోషన్ మ్యూజిక్కి వాళ్ళ వేలో క్లాస్గా బ్యూటిఫుల్గా డాన్స్ వేయగా నిఖిల్ కావ్య జంటగా కొన్ని స్టెప్స్ వేసి కూర్చున్నారు. అన్నయ్య నెక్స్ట్ మీదే అని చెప్పి అయాన్ ఫాస్ట్ బీట్ డీజే మ్యూజిక్కి అదిరిపోయే డాన్స్ చేశాడు. ఇక తప్పదురా పద వెళ్దాం అని అభి లేచి నిఖిల్కి హ్యాండ్ ఇవ్వగా తను కూడా లేచి వెళ్తుంటే ఆరు సూపర్ ఎగ్జైటెడ్గా చూస్తుంది. అన్నయ్య వన్ టూ త్రీ రెడీ అని Ayaan Dhoom two song play చేశాడు. అభి నిఖిల్ డాన్స్ మొదలుపెట్టగా విజిల్స్ అరుపులతో గార్డెన్ మొత్తం దద్దరిల్లిపోయింది. పాటకు అనుగుణంగా స్ప్రింగ్ లాగా బెండ్ అవుతూ స్టైల్గా డాన్స్ వేస్తున్నారు ఇద్దరు. ఆరు అయితే అభి నుండి చూపు తిప్పుకోలేకపోతుంది. డాన్స్ వేయడం అయిపోగానే సూపర్ అంటూ అందరూ క్లాప్స్ కొట్టగా అతని చుట్టూ చేతులు తిప్పి మెడకలు విరిచింది ఆరు. అభి తన వైపు నవ్వుతూ కళ్ళు మూసి తెరిచి తన ప్లేస్లో వచ్చి కూర్చున్నాడు. ఆ తర్వాత పెద్దవాళ్ళ జంటలు కూడా ఓల్డ్ మూవీస్కి స్టెప్స్ వేస్తూ చాలా సందడి సందడిగా రాత్రి ఒకటి వరకు గడిపి ఆ తర్వాత ఎవరికి అరేంజ్ చేసిన గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. మార్నింగ్ కాఫీలు టిఫిన్లు అయ్యాక మహేంద్ర దంపతుల చేతుల మీదుగా ముందుగా ప్రసాద్ మీనాక్షి అక్షయ్లకు బట్టలు పెట్టి ఆ తర్వాత జయంతి దంపతులకు మురళి దంపతులతో పాటు నిఖిల్ కావ్యల జంటకు విశ్వ వర్షలకు బట్టలు పెట్టారు. అందరూ సంతోషంగా స్వీకరించి అందరికీ బాయ్ చెప్పి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. టైం పదవుతుంది, వీళ్ళింకా వెళ్ళరేంటి? రెడీ అవుతున్న ఇంట్లో వాళ్లను నీరసంగా చూస్తుంది కృతి. కాసేపటికి అందరూ ఎవరి జాబ్కి వాళ్ళు వెళ్ళగా ఫాస్ట్గా డోర్ లాక్ చేసి ఆది వాళ్ళ ఫ్లాట్కి పరిగెత్తింది కృతి. ఆది సార్ ఏం చేస్తూ ఉంటారు? నన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతారు? తిడతారా లేదా మౌనమునిలా ఉంటారా అని మనసులో అనుకుంటూ ఫ్లాట్ దగ్గరికి చేరుకున్న కృతి గట్టిగా ఊపిరి తీసుకుని డోర్ ఓపెన్ చేసేసరికి ఆది పడుకుని కనిపించాడు.
ఇంత టైం అయినా లేవలేదేంటి అని మెల్లిగా చైర్ దగ్గరికి లాక్కుని కూర్చుని చెంపలకు చేతులు ఆనించుకుని అతన్ని ఆర్తిగా చూస్తుంది. పడుకుంటే ఎంత క్యూట్గా ఉన్నారు, లేస్తే మాత్రం ఫైర్ బ్రాండ్ అవతారం ఎత్తుతారు, ఏంటో ఏమో అని కాసేపు చూసి ఇంతకీ ఉదయ్ సార్ ఎక్కడా అని చుట్టూ చూసింది. వాష్రూమ్ నుండి సౌండ్ రావడంతో స్నానం చేస్తున్నారనుకుంటా అని ఆది వైపే చూస్తున్న కృతి, ఇంకా ఎంతసేపు పడుకుంటారు సార్? మీతో ఎన్నో మాట్లాడాలని నేనొస్తే ఇలా సైలెంట్గా పడుకుంటారా? మిమ్మల్ని ఎలా లేపాలి అని కొన్ని క్షణాలు ఆలోచించి హచ్చని గట్టిగా తుమ్మింది. ఆది కొంచెం కూడా కదలకపోవడంతో తన ఫోన్లో లౌడ్ మ్యూజిక్ పెట్టింది. ఆ మ్యూజిక్కి ఆది నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. కానీ ఉదయ్ చెవులకు చేరి ఆది అని కేకేశాడు ఉదయ్. నేనే సార్ కృతి గొంతు విని. కృతి నువ్వా? ఫ్యూ మినిట్స్లో వచ్చేస్తా, వెయిట్ చేయి. ఆ అలాగే సార్ అని ఆది వైపు చూసింది. ఇంతగా అరుస్తున్నా కొంచెం కూడా కదలరేంటి అని అనుమానంగా చూస్తూ ఆది సార్, ఆది సార్ అని పిలిచింది. అయినా రెస్పాన్స్ లేకపోవడంతో కృతి కంగారు పడుతూ చెవి దగ్గర వంగి ఆది సార్ అని గట్టిగా అరిచింది. ఆది లేవకపోయేసరికి కృతికి భయంతో ముచ్చెమటలు పట్టాయి. ఆది సార్, ఆది సార్ అని అరుస్తూ అతని చెంపల మీద తడుతూ ఏమైంది మీకు అని తలని లేపి గుండెలకు హత్తుకొని ఉదయ్ సార్ అని ఏడుస్తూ గట్టిగా పిలవడంతో మొహానికి సోప్ పెట్టుకుంటున్న ఉదయ్ కంగారు పడి కళ్ళు చేత్తో తుడుచుకొని టవల్ కట్టుకుని అలాగే ఫాస్ట్గా బయటకొచ్చాడు. సార్, ఆది సార్ ఎంత లేపినా లేవట్లేదు, నాకు భయంగా ఉంది అని అతని గుండెకు ఆనించుకుని ఏడుస్తున్న కృతిని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి, వాడికేం కాలేదు కృతి, స్లీపింగ్ పిల్ వల్ల అలా మత్తుగా పడుకున్నాడు, ఇంకో గంట లోపల లేచేస్తాడు అనగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది కృతికి. నిజమా సార్? ఆమె గుండె వేగం కాస్త నెమ్మదించగా రిలీఫ్గా ఊపిరి తీసుకుంటూ అడిగింది. ఆమె కన్నీళ్ళలో భయంలో ఆదిపై ఆమెకున్న ప్రేమ అతనికి అర్థమవుతుంటే ప్రశాంతంగా నవ్వుతూ, అవును నేను పూర్తిగా స్నానం చేసి వస్తాను అని ఉదయ్ వాష్రూమ్కి వెళ్ళగా కళ్ళనీళ్లు తుడుచుకుని ఆదిని బెడ్పై సరిగ్గా పడుకోబెట్టింది కృతి. ఎంత భయపడ్డాను తెలుసా సార్, గుండె అయినంత పనైంది. మీకేమైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను. అసలు ఏమైనా అవుతుంది అనే ఊహ కూడా భరించలేను. అతని తల నిమురుతూ నుదుటిపై పెదాలు ఆనించింది. ఉదయ్ వాష్రూమ్ నుండి రాగా వెంటనే ఆదికి దూరం జరిగి సైలెంట్గా గోలు గిల్లుకుంటూ ఉంది కృతి. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి తన మనసులో మాట ఆదికి చెప్పేస్తుందా? ఆది ఎలా రియాక్ట్ అవుతాడు? ఆరుని పూర్తిగా మర్చిపోయి కృతి ప్రేమలో ఆది పడతాడా? మహి లైఫ్లోకి ఎలాంటి అమ్మాయి ఎంట్రీ ఇవ్వనుంది? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.